రాజకీయ నాయకులకు కూడా కాస్త ఆటవిడుపు ఉండాలి, రాజకీయాల నుంచి కాస్త ఉపశమనం ఉండాలి. కొద్ది రోజులు రాజకీయ విమర్శలు, రాజకీయ ఆరోపణలు, రాజకీయ ఎత్తుగడలు, రాజకీయ వ్యూహాలు వీటిని కాస్త పక్కన పెడితే బాగుండు అనే ఆలోచన రాజకీయ నాయకులు కూడా వస్తుంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాజకీయ నాయకులు కూడా ఇదే అంశం, ఇదే వాతావరణం కావాలని కోరుకుంటున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాజకీయ నాయకులు కొందరు ఆంధ్రప్రదేశ్ బాట పట్టబోతున్నారు. వచ్చే సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్లో కూల్గా గడిపేందుకు వాళ్ళు ప్రణాళిక రచించుకుంటున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక తెలంగాణకు సంబంధించిన ప్రముఖ నాయకులు మాజీ మంత్రి కేటీఆర్తో సహా మరికొద్ది మంది ఆంధ్ర బాట పట్టబోతున్నారు. ఉభయ గోదావరి జిల్లాలో జరిగే సంక్రాంతి పండగ మహోత్సవానికి ఎంత సాంప్రదాయంగా నిర్వహిస్తారో ఆ సంప్రదాయాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు ఇప్పటి నుంచే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్లేందుకు ఆ రంగం సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక పక్క భోగి మంటలు, ఒక పక్క ముగ్గులు, ఒక పక్క కోడి పందాలు, ఒక పక్క ఎడ్ల పందాలు, ఇవన్నీ కూడా చూడడానికి చాలా కన్నుల విందుగా ఉంటాయి, కనువిందుగా ఉంటాయి. సో ఇవన్నీ అక్కడుండి ప్రత్యక్షంగా చూసేందుకు సాధారణంగా తెలంగాణ పౌరులందరూ కూడా ఇష్టపడతారు. ఇక అక్కడికి వెళ్ళి చూడలేరు కాబట్టి రాజకీయ నాయకులు ఇక సామాన్యంగా అక్కడికి వెళ్ళి ఈ క్రీడల్లో పాల్గొనడం కూడా ఒక అపురూపమైన అనుభూతి. ఇందులో పాల్గొనేందుకు తెలంగాణ నుంచి అనేక మంది రాజకీయ నాయకులు ఆంధ్ర వెళ్లేందుకు కూడా సంసిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మనం చూసాం గతంలో మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రతి సీజన్లో, సంక్రాంతికి ప్రతి సీజన్లో ఆయన ఆంధ్రాలో 3 రోజులు ఉంటారు. ప్రస్తుతానికి కేటీఆర్ కూడా అదే కార్యక్రమాన్ని రూపొందించుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు అధికారం కూడా లేదు, ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు కాబట్టి సరదాగా సెలవులు ఎంజాయ్ చేయొచ్చు అనే కోణంలో ఆయన ఒక కార్యక్రమాన్ని రూపొందించుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కూడా KTR వెంట ఉండేందుకు ఆయన ఇటు ఇంట్రెస్ట్ చూపుతున్న పరిస్థితి. ఇక అట్లాగే బాల్క సుమన్, వీళ్ళందరినీ ఒక గ్రూప్గా వీళ్ళందరూ కూడా ఆంధ్రలో పర్యటించేందుకు ఇదే సంక్రాంతి పర్వదినాన్ని ఎంత సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారు, ఎంత గొప్పగా, ఎంత ఉన్నతంగా ఈ సంక్రాంతి పండగ నిర్వహిస్తారో ప్రత్యక్షంగా అక్కడి నుంచి తెలుసుకునేందుకు సంక్రాంతి పండగ సందర్భంగా ఆడుకునే క్రీడలు ఏదైతే కోడి పందాలు కానీ, ఎడ్ల పందాలు కానీ, ఇతరత్ర గ్రామీణ వాతావరణంలో అయితే కబడ్డీ పోటీలు కానీ ఇవన్నీ అక్కడుండి చూసేందుకు. అంతేకాకుండా మరో ముఖ్యమైన విషయం, అక్కడ ఉభయ గోదావరి జిల్లాల వంటకాలు, ఆ రుచులు ప్రత్యక్షంగా టేస్ట్ చేసేందుకు కూడా వీళ్ళందరూ చాలా ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి. అందరూ కూడా రాజకీయాలకు కాస్త దూరంగా ఉంటూ ఇలాంటి సెలబ్రేషన్లో పాల్గొని కాస్త చిల్ అయ్యే అవకాశాలు ఉండేందుకు వీళ్ళందరూ ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకే మరొక 2-3 రోజుల్లో సంక్రాంతి, మరో వచ్చే వారం సంక్రాంతి పర్వదినం, వీళ్ళందరూ కూడా ఆంధ్ర వెళ్ళి అదే పర్వదినంలో పాల్గొని అక్కడ ఆంధ్ర వాళ్ళ ట్రెడిషన్, సాంప్రదాయాన్ని, సంస్కృతిని, భోగి మంటలు, సంక్రాంతి ఏ విధంగా నిర్వహిస్తారు, ఇవన్నీ కూడా దగ్గరుండి తెలుసుకొని ఒక థ్రిల్ పొందే ఒక చిల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకోసం తెలంగాణ రాజకీయ నాయకులు ఏర్పాటు చేసిన, ఒక రాజకీయ నాయకులే కాదు, తెలంగాణ నుంచి తెలంగాణలో స్థిరపడ్డ అనేక మంది సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖులు కూడా ఇదే ఉభయ గోదావరి జిల్లాలు, ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళి ఇదే మొత్తం ఈ సంక్రాంతి పండుగని ఆస్వాదించి తిరిగి మళ్ళీ హైదరాబాద్ వచ్చేందుకు సన్నాహాలు చేస్తుంటారు. ఇక ఈసారి తెలంగాణ రాజకీయ నాయకులు కూడా ఆంధ్ర బాట పట్టేందుకు సంసిద్ధమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.